Healthy sleep అంటే బెటర్ టిప్స్ గురించి చెప్పాలి అంటే ఫుడ్ అవ్వచ్చు, లేదా రెగ్యులర్ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, చెప్పాలంటే ఏమేమి చెప్తారు డాక్టర్?
Tips. Healthy sleep hygiene అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టుడేస్ బిజీ వరల్డ్లో, corporate world and more stress, tension points and check points మీకు అండ్ గోల్స్, పర్ఫార్మెన్స్ గోల్స్ ఆఫీస్లో కానీ దీంట్లో కానీ ఉన్న వాళ్ళకి స్లీప్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్లీప్ హైజీన్ అంటే ఏంటి? మీరు హ్యాండ్ హైజీన్ గురించి వినే ఉంటారు. అలాగనే హ్యాండ్స్ క్లీన్గా ఉంచుకోవటం, ఇది కూడా స్లీప్ హైజీన్. అంటే స్లీప్ని క్లీన్గా ఉంచుకోవటం. స్లీప్ని క్లీన్గా ఉంచుకోవటం ఏంటి అంటే first point, fixed timing of the sleep పెట్టుకోవాలి. అంటే 7 to 9 hours of sleep, adult పర్సన్కి 7 to 9 hours of sleep. For example మీరు 10 PM to 6 or 11 PM to 6 AM అట్లాగా ఫిక్స్డ్ టైమింగ్స్ ఫిక్స్ చేసుకోవాలి స్లీప్. అది ఫస్ట్, వెరీ ఫస్ట్ పాయింట్.
ఎన్ని అవర్స్ స్లీప్ కావాలి సార్ డాక్టర్? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధి చెప్తారు, కొంతమంది 8 hours, 6 hours అని.
Yes, అవును. అడల్ట్ కనుక పర్సన్ అయితే more than 18 years more than ఉన్న వాళ్ళకి 7 to 9 hours of sleep మంచిది. లెస్ దెన్ 6 అవర్స్ మంచిది కాదు. మోర్ దెన్ 10 ఇయర్స్ కూడా మంచిది కాదు, 10 అవర్స్ కూడా.
ఓకే ఓకే
చాలామంది ఎక్కువగా పడుకుంటే ఇంకా బాగుంటుంది అన్నారు, కాదు. లెస్ దెన్ 6 అవర్స్ హెల్త్కి మంచిది కాదండి. మోర్ దెన్ 10 అవర్స్ కూడా హెల్త్కి మంచిది కాదు. సో అది ఫస్ట్ పాయింట్. అది కనుక వదిలేస్తే సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు కెఫిన్, కాఫీ కానీ టీ కానీ ఆ డ్రింక్స్ కానీ మీరు ఆఫ్టర్ 4 PM, 4 PM తర్వాత అవాయిడ్ చేయాలి. అండ్ ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కనుక 4 to 5 hours before sleep చేస్తే మీకు స్లీప్ క్వాలిటీ అనేది చాలా బెటర్గా వస్తుంది.
ఓకే డాక్టర్, అట్లయితే జనరల్ చాలామంది నైట్ వర్కౌట్కి వెళ్తుంటారు, జిమ్కి వెళ్ళి వచ్చి పడుకుంటుంటారు.
ఎస్, లేదు, అసలు నైట్ వర్క్ కూడా అనేది మంచిది కాదండి. And 4 to 6 hours before sleep అంటే మీరు 10 ఓ క్లాక్ పడుకుందాం అనుకుంటే 5 to 6 PM ఆ టైంలో చేస్తే చాలా మంచిది. ఇంకోటి ఎనర్జీ డ్రింక్స్ కానీ కెఫినేటెడ్ డ్రింక్స్ కానీ అని చెప్పినట్టు ఈవినింగ్ 4 నుంచి తర్వాత అసలు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అండ్ ఇంకోటి blue screen, very very difficult task these డేస్లో. ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ స్క్రీన్స్, ఐప్యాడ్ స్క్రీన్స్ కానీ 2 to 3 hours before sleep అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అది అవాయిడ్ చేస్తే స్లీప్ క్వాలిటీ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు బెడ్రూమ్ అనేది లైట్ అండ్ డల్ కలర్లో ఉండాలి అండ్ ఫుల్ డార్క్గా ఉండి నాయిస్ ఫ్రీగా ఉండాలి. సో ఈ టైప్ ఆఫ్ మీరు ప్రికాషన్స్ కనుక ఫాలో అయితే స్లీప్ క్వాలిటీని చాలా చాలా వరకు మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చండి.